నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నవగ్రహాలలో కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైనదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రపరంగా కేతువుకి కొన్ని కారకత్వాలు ఉన్నాయి. కేతువు జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా కొన్ని సంఘటనలు కలిగింపజేస్తాడు. ఎవరికైనా జీవితంలో అనుకోకుండా హఠాత్తుగా ఆకస్మికంగా ఏదైనా సమస్య వచ్చినట్లయితే దానికి కారణం కేతుగ్రహం బలం లేకపోవటమేనని గుర్తించాలి. అలాగే తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు తరచుగా వస్తున్నా కూడా జాతకంలో కేతుగ్రహ బలం తక్కువగా ఉందని గుర్తించాలి. కంట్లో శుక్లాల సమస్యకు కూడా కారణం కేతు బలం లేకపోవటమే. అలాగే అపనిందలు మీద పడటానికి, అకారణ అవమానాలు మీద పడటానికి, రాజదండన కలగటానికి, మన తప్పు లేకుండా మనకి శిక్ష పడటానికి కారణం కూడా నవగ్రహాలలో కేతుగ్రహం బలం లేకపోవటమేనని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీ తప్పు లేకుండా తరచుగా నిందలు పడుతున్నా, మాటలు పడుతున్నా, అకారణ అవమానాలు ఎదురవుతున్నా, మీరు శిక్షింపబడుతున్నా కూడా ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా నవగ్రహాల్లో కేతుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. కేతుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా యవలు కలుపుకొని స్నానం చేయాలి. యవలు, వేప చిగుళ్ళు ఈ రెండు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అప్పుడు అది కేతువుకు ప్రియమైన స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత కేతుగ్రహానికి ప్రీతిపాత్రమైనటువంటి ఉలవలు నానబెట్టి సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆహారంగా తినిపించాలి. అదేవిధంగా 1.25 కేజీ ఉలవలు చిత్రవర్ణం ఉన్నటువంటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. చిత్రవర్ణం అంటే 2-3 రంగులు కలిసినటువంటి రంగును చిత్రవర్ణం అంటారు. అలాంటి చిత్రవర్ణం ఉన్నటువంటి వస్త్రంలో 1.25 కేజీ ఉలవలు మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే కేతుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంకాలం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు మినుములు కలిపినటువంటి నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి. రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసి రావాలి. ఇలా చేసినా కూడా కేతుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. కేతువుకు అధిష్టాన దైవం మహాగణపతి. కాబట్టి మహాగణపతిని గరికతో పూజించడం ద్వారా, గణపతికి సింధూరం బొట్లు అలంకరించడం ద్వారా కూడా కేతుగ్రహం ప్రసన్నమవుతుంది. ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా ఇలా గణపతికి సింధూరం పూజ చెయ్యండి. సహజంగా అందరూ గణపతికి గరిక పూజ చేస్తారు, కానీ కేతు బలాన్ని పెంచుకోవటం కోసం, కేతు దోషాలు పోగొట్టుకోవటం కోసం సింధూరంతో గణపతిని పూజిస్తూ గణపతి నామాలు పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మంత్రశాస్త్రపరంగా కేతువుకు సంబంధించిన ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని ఈరోజు దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే కేతువుని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే వేదములో సర్పసూక్తము అనే పేరు కలిగిన ఒక సూక్తం ఉంది. ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా గృహంలో సర్పసూక్త పారాయణ చేయించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అంటే మీ జాతకంలో ఉన్న కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు పోగొట్టుకోవటానికి, కేతువుని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవటానికి ఈ సర్పసూక్త పారాయణ విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఆషాఢ శుక్ల చవితి సందర్భంగా కేతువుకు సంబంధించిన ఏ మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం. మరి ఓం కం కేతవే నమః మంత్రజపం చేయండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.